నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. ఈరోజు రా టాక్స్లో భాగంగా మనతో మాట్లాడడానికి ఇది ఒక ఎమర్జెన్సీ ఇంటర్వ్యూ లాగానే అనిపించింది అన్నట్టు నాకు. ఈరోజు మార్నింగ్ ఒక కాల్ వచ్చింది నాకు. లేవగానే కాల్ చేశారు. కాల్ దగ్గర నుంచి చాలా అంటే ఒక ఆవేశంతో కూడిన బాధ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, అటువంటి ఒక వాయిస్ నాకు వినిపించింది. వినిపించి అమోఘ్ ఏం జరుగుతుంది అసలు అంటే, మనం ఎంతో దూరంలో లేము వినాశనానికి, ఖచ్చితంగా ఇది ప్రపంచానికి తెలియాలి, ముఖ్యంగా మన భారతీయులకి తెలియాలి, మనం ఒక ఇంటర్వ్యూ చేద్దామని చెప్పేసి నన్ను రమ్మన్నారు. రమ్మనగానే నిజంగా ఆ పెయిన్ నాకు కనిపించింది, వినిపించింది, వినిపించడమే కాదు కనిపించింది కూడా. ఆ పెయిన్ ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం మనకు ఉంది అనిపించింది. సో వెంటనే మేము కెమెరాస్ తీసుకొని ఇక్కడికి వచ్చేసాము. saidi reddy గారు మన ముందున్నారు. సర్జీ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. గుడ్.
Yes, super. అదే సార్,
బాగున్నామంటే కంటే బాధతో ఉన్నామంటే మంచిదేమో.
ఎస్ ఖచ్చితంగా ఆ పెయిన్ నాకు అర్థమైంది మీరు మార్నింగ్ చెప్పగానే.
ఎస్,
అందుకోసం నేను వెంటనే ఈరోజు యాక్చువల్గా ఆఫీస్కి వెళ్ళలేదు. నేను కొంచెం ఏదో జ్వరం వచ్చింది అనుకున్నాను, కానీ మనకు వచ్చింది కాదు, అసలు దేశానికే జ్వరం వచ్చేలా ఉంది అనిపించింది మీ మాటలు విన్న తర్వాత.
ట్రూ.
ఎస్, అసలు ఈ అన్రెస్ట్ మనం ఎలా చూడొచ్చు సార్? bangladesh లో జరుగుతున్నటువంటి దాన్ని అంటే నార్మల్గా సో కాల్డ్ ఎవరైతే మన లెఫ్ట్ లిబరల్స్ ఉన్నారో, అభ్యుదయవాదులు ఉన్నారో, ఎవరు మాట్లాడట్లేదు. రాజకీయ నాయకులు కూడా నాకు తెలిసి ఎవరు నేనైతే ఎవరు చూడలేదు సరిగా మాట్లాడుతున్నట్టుగా ఆ విషయం bangladesh గురించి.
అవును.
అయితే చాలామంది అంటున్నారు ఇది అంటే మనం రెగ్యులర్గా ఛానల్ నుంచి వీడియోస్ చేస్తున్నప్పుడు, అరే బాబు ఇది స్టూడెంట్స్ ప్రొటెస్ట్, ఇది దీన్ని కూడా మీరు ఇలా చూస్తున్నారు ఏంటి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఒకటి, first of all last 3 days నుంచి వీడియోస్ చూస్తున్నా, అంటే ఏదైనా వార్తలు చూస్తున్నా ఒక రకంగా భయం అవుతా ఉంది. అంటే రేపు మనం ఎటుపోతాం, మన పిల్లలు ఎటుపోతారు, అంటే మనదంటే దాదాపు లైఫ్ అయిపోతూ ఉంది, సగానికి వచ్చినాం. కానీ రేపు మన పిల్లలు, పిల్లల పిల్లలు ఈ దేశం ఎటుపోతుందని భయం అవుతా ఉంది. ఎందుకంటే bangladesh లో ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియోలు చూస్తూ ఉంటే హిందువులని తగలబెట్టడం దగ్గర నుంచి, హిందువులని క్రూరంగా రోడ్డు మీద పడేసి కొట్టి బట్టలు ఇప్పదీయడం గురించి, అండర్ గార్మెంట్స్ని బయటికి చూపించడం చూసిన దగ్గర నుంచి ఒక్కొక్కటి అసలు వీళ్ళు మనుషులా లేకపోతే ఇంకేదన్నా జాతి ఇదని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు bangladesh లో అయింది, చుట్టుపక్కల మొత్తం ఇలా ఒక్కొక్కటి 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 అవుతా ఉన్నాయి, వ్యతిరేకమవుతా ఉన్నాయి.
నిజం.
ఈరోజు bangladesh లో అయ్యేది రేపు మంది కాకూడదనేది లేదు. ఈరోజు ఒక్క హైదరాబాద్ కాదు, హైదరాబాద్ చూడండి, బెంగళూరు చూడు, బాంబే చూడు, ఢిల్లీ చూడు, ఏ ఇంటర్సెక్షన్లో అడుక్కునేటోళ్ళని చూసినా, ఏ రోడ్డు మీద బండ్లు పెట్టుకొని అమ్మేటోళ్ళని చూసినా, ఎక్కడికి వచ్చినా ఇన్ఫిల్ట్రేషన్ అయిపోయి రోహింగ్యాలని చెప్తా ఉన్నారు ఎక్కడికి పోయినా.
reflection ఛానల్ మానిటైజేషన్ తీసివేయడం జరిగింది, అది మీ అందరికీ తెలుసు.
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఒక్కో వీడియోకి లక్షల్లో డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా ఏ రోజు మనం వాటి జోలికి పోలేదు. చివరికి శాటిలైట్ ఛానళ్ళు కూడా సాహసం చేయలేని విధంగా అతిరథ మహారథులతో సనాతన క్షాత్రం అని రెండు కాంక్లేవ్ చేసుకున్నాం. పాత బస్తీలోని దేవాలయాల్లో యజ్ఞాలు నిర్వహించినాం. ఫోన్లు చేసి చంపుతాము అని బెదిరించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీ అవసరం మాకు ఎంతో ఉంది. ఈ ఛానల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది అనుకుంటే మాత్రమే మీరు మాకు సహాయం చేయర్రి. మీ దగ్గర నుంచి నేను సహాయం కోరుకుంటున్నా.
బర్మా మా వల్ల కాదు, వీళ్ళుంటే దేశమే ఖరాబ్ అయిద్దని తరిమేసిన బర్మా నుంచి వచ్చిన రోహింగ్యాలు ఈరోజు ఇండియాలో ఆశ్రయం పొందుతూ ఉన్నారు. ఇదే bangladesh రోహింగ్యాలు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి ఐడి కార్డులు, ఓటర్ ఐడీలు పొందుతూ ఉన్నారు, ఓట్లు వేస్తూ ఉన్నారు.
పొందుతున్నారు, ఓట్లేస్తున్నారు, వాళ్ళకి ఇష్టం ఉన్న నాయకులను గెలిపించుకుంటున్నారు.
వాళ్ళని ఓటు కోసం చూసి ఓట్లు వేసే వాళ్ళుగా భావించి వాళ్ళకి ఆశ్రయం ఇచ్చే ముఠాలు, వాళ్ళకి సంబంధించిన మేస్త్రులు రెడీ అవుతూ ఉన్నారు ఈ దేశంలో.
నిజం,
ఇలా ఇట్లాంటి దాన్ని మనం ఎట్లా ఎదుర్కోవాలి? ఈరోజు చాలా చాలా విషయాలు ఒక్కొక్కటి చూస్తుంటే అంటే భయం, నిజంగా ఇదే పరిస్థితి రేపు మనకి రాకూడదు అనేది ఏందనిపిస్తూ ఉంది. అందుకని అదొకటే కాదు, ఇందాక నువ్వు చెప్పినావు, మనం పాలస్తీనాలో ఇజ్రాయిల్ ఏదో చేస్తుందని ఉరుకులు పెట్టిండు ఒక్కొక్కడు, మైకులు పెట్టి మాట్లాడిండు ఒక్కొక్కడు. కానీ ఈరోజు bangladesh లో ఇంతమంది హిందువులు, హిందూ టెంపుల్స్ని కూలగొట్టి ఇంత అకృత్యాలు దారుణాలు జరుగుతుంటే ఒక్కడు మాట్లాడట్లే. నిన్న వక్ఫ్ బోర్డు బిల్లని పార్లమెంట్లో ఈరోజు పెడతా అంటే దాని మీద మేము దేశాన్నే విభజిస్తాం అన్నా కానీ మాట్లాడేటోడు లేడు ఈరోజు. కానీ ఏదన్నా చిన్నది జరిగితే మిగతా వాడి నుంచి మాట్లాడేటోడు లేడు. కానీ మన హిందూ మతం గురించి, హిందూ గురించి మాట్లాడేటోడు ఈ దేశంలో కరువు అయిపోయిండు. 10 సంవత్సరాలుగా మోడీ గారు ఉండబట్టి ఎట్లో బతికినాం, కానీ అదే మోడీ గారు లేకపోతే ఈ పాటికి మన రాజ్యం ఇంకే రాజ్యం అయ్యేదో ఈరోజు ఊహించటానికే అయిపోతూ ఉంది.
ఖచ్చితంగా సార్. ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా భారతదేశం చుట్టూ చూస్తే, అంటే అఖండ భారతం ఏదైతే మనం అనుకుంటామో, అఖండ భారతం మనకు కావాలని ఏదైతే మనం కోరుకుంటామో, అటువైపు పాకిస్తాన్ కావచ్చు, నేపాల్ కావచ్చు, భూటాన్ కావచ్చు, కిందికి వస్తే శ్రీలంక కావచ్చు, అటు పక్కన చైనా కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఇప్పుడు bangladesh తో సహా భారతదేశం నలువైపులా చుట్టూ ఏది కూడా ఇప్పుడు మనది కాకుండా పోయింది.
bangladesh
చివరికి bangladesh అటో ఇటో భారతదేశానికి సపోర్టివ్గా ఉంటుంది అనుకున్నటువంటి నేత గత కొన్ని సంవత్సరాలుగా ఆవిడే ఉండేది.
అవును
ఇప్పుడు ఆవిడ్ని చాలా అంటే చివరికి బయటకి దేశం నుంచి బయటకు పంపించకుండా అక్కడే ఉండి రాళ్లతో చంపి మాబ్ లంచింగ్లో తను చనిపోయింది అని ఇలా చేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేశారు.
అని చెప్పేటోళ్ళు.
కానీ భారత గవర్నమెంట్ సపోర్ట్ ద్వారా అక్కడి నుంచి ఆవిడ sheik hasina బయటికి రావడం జరిగింది. ఈ చుట్టూ ఉన్నటువంటి కాన్స్పిరసీ చూస్తూ ఉంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా భారతదేశానికి ఒక సరైన నాయకత్వం ఉంది అంటున్నాం.
అవును
కానీ ఆ నాయకుణ్ణి ఓడగొట్టడానికి మొన్ననే చాలా ప్రయత్నాలు చేశారు.
అవును,
నెక్స్ట్ ఇంకా ఎక్కువగా ప్రయత్నాలు కూడా జరగబోతున్నాయి. దీన్ని మనం ఎలా చూడొచ్చు? ఒక సామాన్య భారతీయుడు ఇప్పుడు చేయాల్సినటువంటి ఆలోచన ఏంటి?
అందరూ ఆలోచించాల్సింది. ఇలా నాలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తాం, పోటీ చేస్తాం, ఓట్లు పడాలనుకుంటాం, ఓట్ల కోసం 100 రకాలు చేస్తూ ఉన్నారు ఈరోజు.
కానీ ఫస్ట్ దేశం అనేది చక్కగా లేకపోతే నువ్వు నాయకుడనే ఉండవు రేపు ముందు ముందు. ఈరోజు మనం ప్రతి ఒక్కటి ఈరోజు హిందూ మతం గురించి మాట్లాడేటోడు, ఇంకోటి అప్పర్ క్లాస్ కమ్యూనిటీ ఏదైతే ఇంట్లో కూర్చొని ఫోన్లు చూసి, వాట్సాప్లు చూసి, టీవీలు చూసి అయ్యో ఇది జరుగుతుందా అనుకునే కమ్యూనిటీ, సరే మేము బాగానే ఉన్నాగా, మా బిజినెస్లు బాగానే ఉన్నాయిగా, మనం ఎందుకు మాట్లాడాలనే కమ్యూనిటీ ఈరోజు ఆలోచించాలి. ఒకటి, మనం చరిత్ర ఎంతో దూరంలో వందల సంవత్సరం రామాయణం భారతం టైంలో కాదు ఇది. ఈ మనం ఒక 70 ఏళ్ల క్రితం స్వాతంత్రం వచ్చినప్పుడు విభజన టైంలో ఎన్ని లక్షల మంది చనిపోయినరు, ఎంతమంది పెద్ద పెద్ద బిజినెస్లు పెట్టుకొని ఏదైతే ఈ అప్పర్ కమ్యూనిటీ మేము మంచిగా ఉన్నాం అని లాహోర్లో ఉన్నోడు, రావల్పిండిలో ఉన్నోడు, ఏదైతే డివిజన్లో మొత్తం వదులుకొని ఇండియాకు వచ్చిండ్రు, మొత్తం సున్నాలు అయిపోయి అడక్క తినే స్థాయికి ఎట్లొచ్చిండ్రు అంటే ఈ అంత ఎంతో దూరంలో చరిత్ర. రేపు తొందరలో మళ్ళీ ఇది జరుగుతుంది, రేపు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది తీవ్రవాదం అనేది bipin రావత్ గారు చెప్పిండ్రు, ఇది మన మాజీ ఆర్మీ జనరల్, చనిపోయిన మాజీ కాదు CDA chairman, తను ఏమని చెప్పిండ్రు ఆ రోజు, మనం రెండున్నర దేశాలతో పోరాడుతూ ఉన్నాం, ఒకటి పాకిస్తాన్, ఒకటి చైనా అయితే ఇంకొక సగం మన దేశంలో ఉన్న దాంతో పోరాడుతున్నాం అన్నారు.
అవును అవును,
అది ఎంతో దూరం లేదు. దాంతోపాటు ఎలక్షన్స్ చూసినాం, ఎలక్షన్స్లో మోడీ గారిని ఓడించాలా అని లోకల్ ఎంత జరిగిందో బయట నుంచి శక్తులు అంత జరిగినాయి.
జరుగుతున్నాయి.
ఎందుకంటే జరుగుతూ ఉన్నాయి ఇంకా కూడా.
Yes,
వాళ్ళు ఒక్కటే, ఒక కుక్కని చంపాలంటే పిచ్చి కుక్కని ముద్రేయాల, దానికి తగ్గట్టే ఈరోజు కొత్తగా ఒకటి మొదలు పెట్టిండ్రు, డిక్టేటర్షిప్.
dictatorship. Yes yes, elections కంటే ముందు మోదీ గారి పైన అదే.
dictator అంటా ఉంటాడు వాడు, నువ్వు ఎలక్షన్స్ కంటే డిక్టేటర్ అంటాడు, ఎవడో ఒకడు ఒకటి మొదలు పెడతాడు, దాంట్లోకి అసాంఘిక శక్తులు వస్తాయి.
అవును,
ఈరోజు bangladesh లో జరిగింది ఒక మంచి ఉదాహరణ, ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఎందుకంటే bangladesh లో ఈరోజు మన సిపిఐ నాయకులు ఒక ఆయన అన్నాడు మొన్న, అది విద్యార్థి మూమెంట్ అంట.
విద్యార్థి మూమెంట్ అంటున్నారు దరిద్రులు.
అంటే సిగ్గులేని దరిద్రుడు ఏ రకంగా మాట్లాడిందంటే అది విద్యార్థి మూమెంటా, విద్యార్థులకు చదువు చెప్పి అండర్ గార్మెంట్స్ని బయట తీసుకువచ్చి చెప్పమన్నాడా? కానీ మూమెంట్ స్టార్ట్ అయింది ఒకటి, చేసింది పోయింది వేరే వాళ్ళ చేతుల్లోకి పోయింది. ఈరోజు దాంట్లో అసాంఘిక శక్తులు వచ్చినాయి, ఐఎస్ఐలు వచ్చినాయి, ఆపోజిట్ పార్టీలు వచ్చినాయి. ఈరోజు దేశంలో హిందువుల్ని బతకనీయకుండా చేస్తూ ఉన్నారు, మైనార్టీస్ని బతకనీయకుండా చేస్తూ ఉన్నారు. రేపు అదే పరిస్థితి మనం కళ్ళు తెరవకపోతే ఖచ్చితంగా వస్తుంది. అందుకనే దయచేసి వాట్సాప్లు చూసేటోళ్ళు, టీవీలు చూసేటోళ్ళు మీరు మేల్కొనండి, మన పిల్లలకి ఇప్పటి నుంచే నేర్పించండి. ఈరోజు మనం గట్టిగా లేకపోతే ఈ దేశం ఖరాబ్ అయిద్దని చెప్పండి. అంతేగాని ఈడ కూర్చొని పాలస్తీనాలో జరిగింది లేకపోతే ఇంకెక్కడో జరిగిందని చెప్పేది కాదు. తొందరలో మన చుట్టూ అయిపోయింది, రేపు మనకాడ జరుగుతుంది. ఈరోజు మనకు ఒక మంచి లీడర్ ఉండు కాబట్టి కొద్దో గొప్ప నడవగలుగుతా ఉన్నాం, బతకగలుగుతా ఉన్నాం. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ 10 సంవత్సరాలు మోడీ గారు లేకుండా అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఏ రకంగా వచ్చేదో ఒకసారి ఆలోచించండి. ఈరోజు
ఖచ్చితంగా ఈరోజు బెంగాల్ విషయానికి వస్తే కూడా అసలు ఎంత దరిద్రం ఇంతకుముందు మీరు అన్నట్టుగా రోహింగ్యాలు సగం అక్కడే ఉన్నారు, విత్ ఓటర్ ఐడీస్, వాళ్ళు ఓటు హక్కును కూడా వినియోగించుకుంటున్నారు.
ఇంకా ఘోరం
అండ్ వాళ్ళ ఓట్లతో మేము గెలుస్తున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ మంది రోహింగ్యాలను వీళ్ళు స్వాగతం పలుకుతున్నారు. అటువంటి మమతా బెనర్జీ కూడా ఈ రోజు మోదీ గారు ఏదైతే bangladesh విషయంలో వాళ్ళు ఆయన చేస్తున్నటువంటి పనికి మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నాం, వారితో పాటు బెంగాల్ ప్రజలు, బెంగాల్ ప్రభుత్వం రెండు కూడా కలిసి ఉంటాయని చెప్పింది. మరి మమతా బెనర్జీ కూడా భయం వేసిందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే రోహింగ్యాల చేతిలోనే ఇప్పుడు sheik hasina కూడా ఆవిడ ఖచ్చితంగా అంటే ఉగ్రవాదాన్ని తొంచాలనుకున్నది, ఎట్ the same time దానికి సపోర్ట్ చేయాలనుకోలేదు, ఎట్ the same time మత ఛాందసవాదానికి సపోర్ట్ చేసింది.
అంతే.
ఆ రకంగానైనా మనం గెలుస్తున్నాం కదా పర్లేదు అనుకుంది. కానీ ఆ మత ఛాందసవాదుల చేతిలోనే ఈరోజు ఆమె చనిపోయే స్థితి నుంచి కొన ప్రాణాన్ని ఇట్లా పట్టుకొని బయటకు వచ్చేసింది. సో మమతా బెనర్జీ కూడా అలా ఏమైనా భయపడుతుందంటారా మోదీకి సపోర్ట్ చేస్తుందంటే?
ఇప్పుడు నిజంగా ఘోరం ఏంటంటే పశ్చిమ బెంగాల్ మనం ఒకప్పుడు స్వాతంత్రానికి స్ఫూర్తి, బెంగాల్ అంటే ఓ గొప్ప గొప్ప మహానుభావులు పుట్టిన దేశం అనుకున్నాం.
అయ్యో బెంగాల్ నిజం
కానీ ఈరోజు ఆ బెంగాల్ని ఒక అనాథలాగా చేస్తూ ఉన్నారు. మొన్న మనం న్యూస్లో చూస్తూ ఉన్నాం, ఒక నాయకుడి ఇంట్లో నుంచి అండర్ గ్రౌండ్ ద్వారా bangladesh కు ఉందంట.
సరే
అంటే జనాలను తీసుకురావటానికి, తీసుకొచ్చినోడికి ఐడి కార్డులు ఇవ్వటానికి.
బా
నీకు బాంబేలో ఇద్దరు కాంట్రాక్టర్స్ అంట, లక్షల మందిని రోడ్ల మీద తీసుకొచ్చి అమ్మేయటానికి ఇద్దరే తీసుకొచ్చి రోహింగ్యాలను పెడతా ఉన్నారు. ఈరోజు పొద్దున్నే మనం చూసినాం, హైదరాబాద్లో bangladesh నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం సెర్చ్ జరుగుతూ ఉంది. అంటే ఎక్కడ bangladesh, ఎక్కడ హైదరాబాద్, ఇక్కడ దాకా వీడికి వస్తుందంటే రేపు మన పరిస్థితి ఏంది?
ఎక్కడ హైదరాబాద్
ఈరోజు ఒక్కటే, మనం ఖచ్చితంగా గట్టిగా లేనంత కాలం, మనం కళ్ళు తెరవకపోతే, మొన్న మనం చూసినాం, నీకు సింపుల్ ఎగ్జాంపుల్, యూకేలో లాస్ట్ ఎలక్షన్స్కి 4 ఎంపీలు ఉన్నాయి.
సార్
ఎవరు? ముస్లిమ్స్కి. I'm not talking about community, but I'm giving example.
Yes,
దాని తర్వాత ఈ మొన్న ఎలక్షన్స్లో 20-25 ఎంపీలు గెలిచిండ్రు. దాంట్లో ఒక అతన్ని మినిస్టర్గా చేసిండ్రు. అదే మినిస్టరు ఒక పెద్ద మీటింగ్లో మాట్లాడుకుంటూ నెక్స్ట్ కల్లా ఇదే కమ్యూనిటీ నుంచి ప్రైమ్ మినిస్టర్ కాబోతా ఉన్నాం, బ్రిటన్ని ఆక్రమించబోతా పోతున్నాం అని చెప్పిండు. అంటే ఏ రకంగా పోతా ఉంది ఈ ప్రపంచం, ఎటు పోతా ఉంది? ఇవాళ మనం ఒక్కటి హిందూ మతం అంటే ఒకే ఒక్క దేశం చెప్పుకోగలిగేది ఇండియా. హిందూ మతం పెద్దన్న ఇండియా. స్వాతంత్రం రాకముందు 24% ఉన్న హిందువులు పాకిస్తాన్లో ఈరోజు 0.5%కి వచ్చిండ్రు. అదే 16% ఉన్న bangladesh లో 8%కి వచ్చిండ్రు. ఈరోజు అంత డిగ్రీడ్ అయిపోతూ ఉన్నారు.
ఆ 8% ఈ రేట్స్తో ఎక్కడికి వస్తుందో తెలియదు.
ఈ రైట్స్తో 8% మళ్ళీ 0.5కి పోద్దా, అసలే 0 అవుతుందా? ఎందుకంటే భయంలో మతం మారమంటా ఉన్నారు. ఈరోజు అట్లాంటి వాళ్ళకు కూడా మనం పౌరసత్వం ఇచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళని కాపాడుకోలేకపోతే, దొంగలుగా వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళకి మనం పాస్బుక్లు ఇచ్చి వాళ్ళకి ఓటు హక్కులు ఇచ్చి వాళ్ళని కాపాడుతూ ఉన్నామంటే మనం ఎట్లుండాలా, ఇంకేం చేయాలా? ఈరోజు మనం కూడా కాపాడకపోతే హిందూ మతానికి, అఖండ భారతానికి ఇక మనకు నిదర్శనం ఏంది? కాబట్టి ఇది ఒక్కటే కాదు, ఇలా ఎక్కడ చూసినా ఇలా మనం 130-140 కంట్రీస్లో హిందువు లేని కంట్రీ లేదు.
కానీ హిందువులున్న దగ్గర ఇది జరిగింది అంటానికి ఒక్కట్లేదు. ఎందుకంటే ప్రపంచంలో ఎవరైనా వాళ్ళలాగా శాంతియుతంగా ఉండాలా, వాళ్ళలాగా ప్రాస్పర్ కావాలా, వాళ్ళలాగా బిజినెస్లు చేయాలా, లేకపోతే వాళ్ళలాగా మంచిగా ఉండాలా అనేది అనుకుంటున్నారు. కానీ ఏ ఒక్కడు కూడా హిందూ మతం గురించి మాట్లాడిన లేడు. కానీ అట్లాంటి హిందూ మతానికే ఈరోజు భారతదేశంలోనే ఈరోజు థ్రెట్ అయ్యే పరిస్థితికి వచ్చినాం.
భారతదేశంలోనే వ్యతిరేకులు స్టార్ట్ అయ్యారు. ఈరోజు మీరు నేను ఇక్కడ మాట్లాడుతున్నాం, మీరు అంటున్నారు అంటే వాట్సాప్ల నుంచి బయటకు రండి అని చెప్పేసి, ఖచ్చితంగా బయటకు వచ్చి ఏం చేయాలి అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్ వస్తుంది. అండ్ అందులో కొంతమంది ఉంటుంటారు ఇప్పుడు కామెంట్ల రూపంలో, ఏంటి ఇద్దరు హిందూ మతోన్మాదులు కూర్చొని మాట్లాడుతున్నారా అని చెప్పేసి.
నేను చెప్తా ఉన్నా నీకు ఎట్లంటే, నేను మతోన్మాది కంటే ఫస్ట్ ధర్మాన్ని ఆచరించేటోడిని.
ఎస్,
ఇవాళ అందరికంటే ఎక్కువ నేను దర్గాలకు పోయినోడిని, అన్ని చేసినోడిని. కానీ మన భారతదేశం ఏంది, మన ధర్మం ఏంది అని తెలిసినోడిని. ఆ ధర్మం గిన ప్రమాదంలో పడితే మనలాంటి వాళ్ళు ముందుకు రావాల్సిందని ఆలోచించినోడిని. ఇది మన మొక్కలం కాదు, అందరం కూడా రేపు bangladesh లో ఉన్న హిందువులందరికీ సపోర్ట్గా ఉండాలి, ర్యాలీలు చేయాలి. దీన్ని మనం ప్రతి ఒక్కరికి మీకు ఒక బ్రదర్ లాగా మేము సపోర్ట్ ఉన్నామని తెలియజేయాలి. ఎందుకంటే bangladesh లో అంటే ఎక్కడోళ్ళు దూరం వాళ్ళు కాదు, మన కాంచి విడిపోయిన వాళ్ళు, మన దగ్గర మనతో బతికిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఈరోజు ప్రమాదంలో పడతా ఉన్నారు.
వాళ్ళకు స్వాతంత్రం రావడానికి కారణం కూడా భారతదేశమే, భారతీయ సైనికులే కదా.
అసలు ఎంత నీచం అంటే bangladesh కి స్వాతంత్రం తెచ్చిన ముజిబుర్ రెహమాన్ బిడ్డే ఈరోజు sheik hasina.
ఎస్,
sheik hasina ఇంటి మీద దాడి చేసి sheik hasina అండర్ గార్మెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని డిస్ప్లేలో పెట్టి చీరలతో సహా బయటికి తెచ్చిందంటే ఇక ఏ మతం అండి ఇది చెప్పేది?
ఎంత దరిద్రం సార్.
ఏ మతం అన్నా ఇది చేయమని అడుగుద్దా? మనమేమో శాంతి, సెక్యులర్, bangladesh కూడా సెక్యులరే. ఇగో ఇదే పరిస్థితి వచ్చింది సెక్యులర్కి. ఈరోజు మనం సెక్యులర్ అంటా ఉన్నాం, కానీ సెక్యులర్ అనేది ఒక చేతగానితనం అయిపోయింది. సెక్యులర్ అనేది ఒక బానిసత్వం అయిపోయింది. సెక్యులర్లో ఈరోజు మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను. కోదాడ, నేను వచ్చింది హుజూర్ నగర్ కోదాడ నుంచి.
ఎస్ సార్,
కోదాడ అనే చిన్న టౌన్లో చికెన్ షాపు పెట్టేటోళ్ళు హలాల్ మీట్ అమ్మలేదని చికెన్ షాప్ మీద దాడి చేసిండ్రు. అంటే ఈరోజు కోదాడ మొత్తం ఏ చికెన్ షాప్ అయినా హలాల్ మీట్ అమ్మాల్సిందే. అంటే ఏం జరుగుతూ ఉంది ఇది? అంటే ఏం మైనారిటీ, ఏం సెక్యులరిజం, ఏంది మనం చేస్తున్నాం? ఈ దేశం ఎటుపోతూ ఉంది?
దీని గురించి వార్త వచ్చినా కూడా ఏ ఒక్కడు మాట్లాడడు, నిజంగా ఏ ఒక్కడు మాట్లాడు సార్.
మనం
ఇప్పుడు హలాల్ ఎకానమీ అనేది ఎంత పెద్ద ఎకానమీగా తయారవుతుంది, ఆన్ పార్ విత్ గవర్నమెంట్, ఒక గవర్నమెంట్ శాసించే స్థితిలోకి వెళ్తుంది హలాల్ ఎకానమీ. దీని గురించి మాట్లాడితే మా ఫుడ్ హ్యాబిట్ అంటారు. ఫుడ్ హ్యాబిట్కి ఈ ఇప్పుడు పోనీ హలాల్ పోనీ, ఇప్పుడు జట్కాన్ పోనీ, హలాల్ జట్కాన్ కూడా కాదు, ఇంకా ఆయన హలాల్ పద్ధతి ప్రకారం అమ్మట్లేదు అన్నందుకు ఆయన కొట్టిరు, నువ్వు కొనకు.
నమ్మట్లేదు. నువ్వు కొనకు, నువ్వు నచ్చకపోతే నువ్వు కొనకు. రేపు కెమెరాలు పెట్టుకొని ప్రతి షాపుకు పోయి మీరు హలాల్ మీటా కాదని అడగండి ఒక్క మాట కోదాళ్ళు అంటే ఏం చెప్తారో చూద్దాం.
అంటే ఈ దేశం ఎటుపోతా ఉంది? ఈరోజు లవ్ జిహాద్ అని రకరకాల థ్రెట్స్ ఓన్లీ ఇండియన్కి, ఓన్లీ హిందూకే జరుగుతూ ఉన్నాయి. మిగతా ఎవరికి జరగట్లేడా. మిగతా అందరూ ప్రశాంతంగా బతుకుతూ ఉన్నారు, మిగతా అందరూ చాలా మంచిగా ఉంటా ఉన్నారు. కానీ మనం మాత్రం రోజు రోజు, కానీ నాకు అనిపించింది మనం సరే ఎలక్షన్సా రాజకీయాలా ఇవి కాదు, ఖచ్చితంగా మనం మేల్కొల్పాల జనాన్ని, జనం కూడా మేల్కొనాల. రేపు మన పిల్లలు, పిల్లల పిల్లలు ఈ దేశంలో ఇంకా ఇప్పుడు చూస్తూ ఉన్నాం, టీవీలలో చూసి పైన బిల్డింగ్ల మించి కింద పడేసేటట్టు, రోడ్ల మీద పడేసి కొట్టేటట్టు, పిల్లల్ని మానభంగాలు చేసేటట్టు, ఇవన్నీ చూడకుండా అలా ఉండాలా అంటే ఇప్పుడు మనం మేల్కొనాలా, లేకపోతే ఈ జాతి ఈ ధర్మం మొత్తం నాశనం అవడానికి దగ్గర అయిపోతూ ఉంది.
ఖచ్చితంగా సార్, మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా రాత్రికి రాత్రి 1947 ఎప్పుడు జరిగింది, 70-80 సంవత్సరాల క్రితం మొత్తం కొన్ని కోట్ల అధిపతులు ప్రాణాలను మాకు బతికితే చాలరా బాయ్ అని చెప్పేసి మొత్తాన్ని మొత్తం వదిలేసి వచ్చినటువంటి రోజులు అవి.
70 అరచేతిలో పెట్టుకొని
ఈ రోజు మీ ఇంతకుముందు మీరే అంటున్నారు, అంటే ఈ దేశాన్ని మేము విభజిస్తామని చెప్పేసి మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. మన ప్రత్యేక దేశం భారతదేశంలో మళ్ళీ మాకు ప్రత్యేక దేశాలు కావాలి అని చెప్పేసి అడుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ప్రత్యేక దేశం
వాళ్ళందరి మధ్యలో మనం బ్రతుకుతున్నాం. స్టిల్ నేను హిందువుని, నేను బొట్టు పెట్టుకుంటాను, తీర్థం తీసుకుంటాను, దేవుణ్ణి మొక్కుతాను, అది సరిపోదు.
సరిపోదు.
వాట్సాప్లో మెసేజ్ ఫార్వర్డ్ చేస్తే సరిపోదు.
ఏ పిల్లల్ని బలకరించినా నువ్వు మతం ముందా దేశం ముందా అంటే మనం ఏమని చెప్తాం?
ఖచ్చితంగా దేశం.
100కి 100% దేశం అని చెప్తాం. అదే ఇంకొకరు నీకు మతం ముందా దేశం ముందా అంటే ఏమని చెప్తారు? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మన పిల్లలకు కూడా నువ్వు నేర్పించాలి, గుడికి పోవటం నేర్పించాలా, ధర్మాన్ని కాపాడటం నేర్పించాలా, ధర్మం కోసం బతకటం నేర్పించాలా. లేకపోతే మనం చరిత్రలో చరిత్రహీనులం అవుతాం, చరిత్రలో లేకుండా పోతాం.
అండ్ కరెక్ట్ సార్, ఖచ్చితంగా. అండ్ ఇంతకుముందు మీరు చాలా గొప్ప మాట గుర్తు చేశారు bipin రావత్ గారికి సంబంధించి. 2.5 వార్ అని చెప్పేసి ఆయన అంటే ఆయన చనిపోవడానికి 2 సంవత్సరాల ముందు ఆయన మాట్లాడడం జరిగింది.
ముందు 2 సంవత్సరాల ముందు
2.5 వార్ అంటే మనం చేయాల్సింది ఓన్లీ పాకిస్తాన్ అండ్ చైనాతో మాత్రమే కాదు, భారత అంతర్గత శత్రువులు మనకు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళతో చేయాలి.
ఎస్,
అది ఖచ్చితంగా చాలా పెద్ద స్థాయిలో చేయాల్సి వస్తుంది అని ఈరోజు మనం చూస్తూ ఉంటే అదే ఏదే ఈ సూడో సెక్యులర్ల పేరు మీద, లిబరల్స్ పేరు మీద వీళ్ళందరూ ఎంతసేపు దేశం తరపున ఏ మంచి జరిగినా కూడా దీన్ని ఆపుకోవడానికి వక్ఫ్ బోర్డ్, ఈరోజు వక్ఫ్ బోర్డ్ అనేటటువంటిది దానిలో కొన్ని సడలింపులు చేస్తానంటేనే ఎవరు ఒప్పుకోవట్లేదు.
ఈరోజు వక్ఫ్ బోర్డు గురించి ఇంత మాట్లాడేటోడు ఒక్కడు కూడా bangladesh గురించి మాట్లాడలే, bangladesh గురించి ఖండించలే, bangladesh లో జరుగుతున్న అఘాయిత్యాలను ఆపాలని కోరేటోడు లేడు. కానీ ఈరోజు ఇక్కడ ఓట్ల కోసం ఎంతసేపటికి ఇలా మమతా బెనర్జీ చేసినా అదే, కాంగ్రెస్ చేసినా అదే, ఎంతసేపు ఓట్ల కోసం వాళ్ళకు వాళ్ళు ఇప్పుడు పదవిలో ఉండటం కోసం చేస్తారు. కానీ 4 రోజులు అయితే వాళ్ళు కూడా పదవిలో ఉండరు, వాళ్ళ పదవులు పోతాయి, వాళ్ళు కూడా పనికి రాకుండా పోతారు.
ఖచ్చితంగా సార్, నిజంగా నాకు మీరు కాల్ చేసినప్పుడు చాలా గొప్పగా అనిపించింది మార్నింగ్ ఈరోజు. అంటే ఏదో మీరు ముందున్నారని ముఖస్థుతి కోసం కాదు, నేను ముఖస్థుతి కోసం మాట్లాడాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలుసు <laughs> నా గురించి.
ఎస్,
అంటే ఎలక్షన్స్ కంటే ముందు ఏదో మాట్లాడారంటే 4 ఓట్ల కోసం మాట్లాడారు అనుకోవచ్చు ఒక నాయకుడు. నాకు నిజంగా బాధగా ఉంది ఈరోజు నాయకులు కూడా ఎవరు ముందుకు రావట్లేదు, ఎవరు మాట్లాడట్లేదు అని మీరు మాట్లాడడం. అండ్ చాలా చాలా గొప్పగా ఉంది.
Thank you.
And ఖచ్చితంగా ప్రతి హిందువు బయటికి రావాలండి. బయటికి పక్కన పెట్టి నిజంగా పాలస్తీనా విషయానికి వచ్చేసరికి ఆల్ ఐస్ ఆన్ సంథింగ్ అదో వస్తూ ఉంటుంది కదా.
ఓ
ఏ డీపీలు మారవు ఇప్పుడైతే bangladesh హిందువుల గురించి, మళ్ళీ తర్వాత ఏ స్టేటస్లు మారవు, ఎక్కడ కమ్యూనిటీలో ఎవరు పోస్టులు చేయరు, అటు ఇటు ఎవడన్నా వాట్సాప్ గ్రూపుల్లో మనలాంటి వాళ్ళు పోస్ట్ చేస్తే నలుగురికి నీకెందుకురా మనోడా వాడేమన్నా అని మాట్లాడుతూ ఉంటారు.
చేయరు,
ఎలా సార్ ఎలా మారుతుందంటారు? అసలు మారుతామా మనం?
మారకపోతే పోతాం, దట్స్ ఒకటే.
పోతాం, సరిపోయింది.
అందుకని ఒక్కడే చెప్తా ఉన్నా, దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం ఒకటి సేయింగ్ ఉండే, మన దాకా రాకముందు మన దాకా రాలేదులే అంటే మన కాడికి వచ్చినాక మనం ఏం చేయలేం. అక్కడికి వచ్చిందిలే ఇక్కడికి వచ్చిందిలే అంటే ఇక్కడికి వచ్చేది చప్పుడు లేకుండా వచ్చేస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తా ఉన్నా, మొత్తం గలమెత్తండి, అందరూ bangladesh హిందువులకి సపోర్ట్గా మాట్లాడండి, సపోర్ట్ చేయండి. వాళ్ళని మనం హక్కున చేర్చుకోవాల్సిందే, మనం కాపాడాల్సిందే. ఇది ఒకటి bangladesh అనేది ఒక ఉదాహరణ మాత్రమే. రేపు అదే రేపు ఇండియాలో కూడా జరుగుతుంది, మీ దగ్గరకు వస్తుంది, మన ఇంట్లో జరుగుతుంది.
ఇప్పుడు సిఏఏ గురించి ఒకవేళ మాట్లాడితే సిఏఏని ఎంతోమంది అపోజ్ చేశారు సార్. ఆ టైంలో చాలా మంది అపోజ్ చేస్తూ ర్యాలీలు చేశారు చాలా పెద్ద స్థాయిలో.
అవును, అదే ర్యాలీలు తీసిన నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఇప్పుడు ర్యాలీలు తీయండి bangladesh హిందువుల కోసం, మన దగ్గర జరిగే అకృత్యాల కోసం, ఇలా మన దగ్గరకు వచ్చి ఇన్ఫిల్ట్రేషన్ ఆపటం కోసం మీరు ధర్నాలు చేయండి. రేపు ఈ ధర్నాలు చేయడానికి మీరు కూడా మిగలరు రేపు. ఎందుకంటే రేపు చూసేటోడు మిమ్మల్ని చూడడు, నన్ను చూడడు. వాడికి కావాల్సింది ఒక్కటే, వాళ్ళ రాజ్యం కావాలా, రాజ్యం కోసం చూస్తాడు అంతే.
ఖచ్చితంగా మీరు అంటున్నట్టుగా ఇప్పుడు సిఏఏని అపోజ్ చేశారు అండ్ ఎన్ఆర్సీని అపోజ్ చేశారు. ఇంకా ఏదైనా భారతదేశానికి ఉపయోగపడేటటువంటి ఏదైనా యాక్ట్ వస్తుంది అంటే ఖచ్చితంగా అపోజ్ చేయడానికి ముందుగా ఉంటారు.
అపోజ్
ఎందుకు ముందుగా ఉంటారనే విషయం దానికి చాలా పెద్ద కాన్స్పిరసీ, అది చెప్తే జనాలకి అర్థం కాదు. వాళ్ళకి సపోర్ట్ చేసే జనాలు చాలా ఎక్కువ మంది ఉంటారు. వాడు ఎవడైనా మాట్లాడంటే కొన్ని కోట్ల మంది వాళ్ళకి సపోర్టివ్గా ముందుకు వచ్చి గలమెత్తుతూ ఉంటారు.
చెప్తాడు. ఇప్పుడు ఒకటి, అదే మోడీ గారు రాకపోయి ఉంటే కమ్యూనల్ బిల్లు కూడా వచ్చి ఉండేది. దాంట్లో ఏంది, ఆల్రెడీ ఎండోమెంట్స్ పెట్టిండ్రు, అన్ని గుళ్ళని గవర్నమెంట్కి తీసుకొచ్చిండ్రు.
అవును,
కానీ ఏ మసీదులు ఉండవు, ఏ చర్చిలు ఉండవు. దాంతోపాటు ఈరోజు కమ్యూనల్ బిల్లు వస్తే మఠాలు, మఠాలకు సంబంధించిన ఆస్తులు అన్నీ కూడా తీసుకురావాలా, లేకపోతే గవర్నమెంట్ పరం చేయాలనే కుటిల ప్రయత్నాలు చేసిండ్రు. ఈరోజు bangladesh లో చూస్తూ ఉన్నాం. bangladesh లో అక్కడికి పోయి గొడవలు చేసేటోడు ఎవడు కూడా నువ్వు ఏ కులం, నువ్వు ఏ కులం అని అడగట్లే. అక్కడ ఎంతసేపటికి నీది ఏ మతం అడుగుతా ఉన్నాడు, వాళ్ళ మతం కాకపోతే చంపేస్తా ఉన్నారు. అందుకని ఇవాళ ఇక్కడ కూడా రేపు నీ కులం నేను గట్టిగున్నా పైనున్నా, నీ కులం లోపలున్నా నేను ఏం కాదు నా జోలికి రాడనేటోడు ఉండదు. రేపు ఇది అచ్చంగా మతం బేస్ మీద చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడున్న ఈ ఎవరైతే సెక్యులర్ సెక్యులర్ అని మాట్లాడేటోడు కూడా దయచేసి మీరు ఈ ఓట్ల కోసం సెక్యులర్ అని కాదు, దేశం కోసం ధర్మం కోసం మాట్లాడండి. లేకపోతే చరిత్రలో లేకుండా పోతారు మీరు.
ఖచ్చితంగా సార్. ఇంతకుముందు మీరు ఆఫ్లైన్లో ఒక మాట చెప్పారు, ఇది ఒక హిందువును ఏ రకంగా చంపారు, చంపిన తర్వాత ఏం చేశారు, ఏం చూసి ఫైనల్గా వీడు హిందువురా అని చెప్పేసి వాళ్ళు నవ్వుతా ఉన్నారని చెప్పేసి.
అక్కడ అర్థమవుతుంది ఎక్కడి కులము ఏది.
నిజంగా నేను ఒక వీడియో చాలామంది చూసే ఉంటారు ఇప్పుడు, అంటే ఇవన్నీ చూసినాకనే బాధ అయింది. నేను మీడియాకి చాలా చెప్దాం అనుకున్నా, నువ్వు ఒక హిందువు అని చూసి ఒక అతన్ని చంపి రోడ్డు మీద కొట్టి కాళ్ళకి చేతులకి కట్టేసి డ్రాయర్ మీద ఉండి కొట్టిండ్రు, కొట్టినాక చచ్చిపోయిండు, చచ్చిపోయినాక డ్రాయర్ తీసి చూసినవా హిందూ ముస్లిం అని అడుగుతా ఉన్నారు. అంటే ఇంత నీచమా, ఇంత అసలు ఏమంటారు దాన్ని, షాడిజమా, ఇంత ఉంటుందా జనంలో? అసలు మనిషి హ్యుమానిటీ అనేది ఉందా?
ఖచ్చితంగా సార్. ఎంతసేపు ఈ అహింస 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 అనేటటువంటిది మన బుద్ధిలో చిన్నప్పటి నుంచి మన బ్లడ్లో అది నాటిపోయి, ఆ తర్వాత ఏం చేయాలి, అహింస ఓకే, కానీ నీ ధర్మము పోయే స్థితికి వస్తే ఏం చేయాలరా బాబు అనే విషయాన్ని నేర్పించక ఇట్లా తయారైనాం. ఈ దద్దమ్మ లెక్క, ఎటువంటి జ్ఞానం లేక, దయచేసి ఇప్పటికైనా సరే కొంత స్పృహ వస్తుందని చెప్పేసి ఖచ్చితంగా కోరుకుంటున్నాను, రావాలని ఆశిస్తున్నాను.
అంతే ఆశిస్తా ఉండం అంతే.
లేకపోతే మీరు అన్నట్టుగా రేపు మనం ఉండం అంతే. And thank you so much sir.
Thank you,
మీ గలం మా తరపున ఎప్పుడు ఇలాగే నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
thank you, thank you,
and మీతో పాటు reflection ఖచ్చితంగా నడుస్తుంది ఇటువంటి విషయాల్లో.
thank you Amogh.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.